అందరికీ నమస్కారం. తెలుగు ఎక్స్ప్రెస్కి స్వాగతం, సుస్వాగతం. తిరుమల అనగానే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది లడ్డు ప్రసాదం. లడ్డు చాలా బాగుంటుంది కదా తిరుపతిలో. మరి అందరూ తిరుపతి వెళ్ళినప్పుడు లడ్డు ప్రసాదం తీసుకొని వస్తూ ఉంటారు. తిరుమల లడ్డు ప్రసాదాన్ని అందరికీ పంచుతూ ఉంటారు. లడ్డు ప్రసాదం అనేది చాలా ఫేమస్ తిరుమలకు సంబంధించి. మరి అలాగే అన్నవరంకు సంబంధించి గోధుమ నూక నైవేద్యం చాలా ఫేమస్. గోధుమ నూక ప్రసాదం నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది, చాలా బాగుంటుంది. అందరూ గోధుమ నూక ప్రసాదాన్ని తీసుకొని వచ్చుకుంటూ ఉంటారు, సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని. అలాగే శబరిమల వెళ్ళిన భక్తులు కూడా అరవణి ప్రసాదం అక్కడ చాలా ఫేమస్. దీక్ష తీసుకొని మాల వేసుకొని చక్కగా పూజ చేసుకొని వెళ్ళిన భక్తులు కూడా వచ్చేటప్పుడు అరవణి ప్రసాదాన్ని అందరికీ తీసుకొని వచ్చి పంచుతూ ఉంటారు. ఆ ప్రసాదం కూడా చాలా బాగుంటుంది, నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. మరి వారణాసిలో కూడా భోజనాలు అనేవి చాలా ఫేమస్. అలాగే మరి కొత్తగా నిర్మాణం అవబోతున్న ayodhyalo raama mandiram నిర్మాణం జరగబోతుందన్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే ayodhyalo ప్రాణప్రతిష్ఠ చేసిన అక్షతలన్నీ దాదాపు చాలామందికి వచ్చే ఉంటాయి. మరి ఇరవై రెండవ తారీఖు ayodhyalo raama mandiram నిర్మాణం జరగబోతోంది. బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగబోతోంది. ఆ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మనందరికీ ప్రసాదంగా ఏం పంచబోతున్నారో మీ అందరికీ తెలుసా? ఇలాచీ దానాను పంచబోతున్నారు. ఆ ఇలాచీ దానా ప్రసాదము అందరికీ చాలా బాగా నచ్చే విధంగా తయారు చేస్తారట. దాన్ని చక్కెర యాలకులు కలిపి మరీ చేస్తారు. అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదిట. కాబట్టి తిరుమల లడ్డు, అరవణి, అలాగే అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం, అలాగే అన్ని ప్రసాదాలలాగా ఈ ప్రసాదం కూడా ఫేమస్ అవుతుంది. జై శ్రీరామ్.